చిన్నా చిన్నా, నువ్వు ఇంట్లో ఉంటావా?
ఉంటా. ఉంటాను, నిజంగానే ఉంటా.
నిజంగానే ఉంటాడంటారా?
మరి వెళ్ళేటప్పుడు ఏడవు కదా? ఏడ్చావనుకో నిన్ను నిన్ను వదిలేసి ఫోన్ లేకుండా వెళ్ళిపోతావు. అప్పుడు ఫోన్లు ఉండవు, ఏవి ఉండవు నీకు. ఏడ్రేంటి?
నేను ఇంట్లోనే ఉంటా.
నువ్వు మేము హాస్పిటల్కి వెళ్తున్నాం నాన్న, హోమియోపతి హాస్పిటల్కి.
నేను ఇంట్లోనే ఉంటా.
నువ్వు ఇంట్లో ఉంటావు, రావా?
రాను.
ఎవరితో ఉంటావు మరి?
నానితోనే.
నాని వాళ్ళ ఇంట్లో ఉంటావా? మరి టిఫిన్ అది టిఫిను
తిన్ను.
తినవా? మేము వచ్చాక తింటావా?
ఆకలి.
బేగా వచ్చేస్తా ఉండైతే. సరే అయితే
నీకు ఇటు.
చిన్న ఉంటాడంట, ఉండేయండి. బాయ్ నాన్న, లోపలికి వెళ్ళిపో, బయటికి రాకు.
బయటికి రావట్లేనా?
మ్యాగీ తెచ్చుకున్నాడు తిన్నాకి. హోమియోపతికి వెళ్ళిపోతున్నాను, బాయ్.
మీరు కూడా ఇవ్వచ్చు కదా వాడికి.
తీసి అరే ఏడిస్తే ఒప్పుకోరంట నాని. చూడా ఏడకా ఏడకా నాని ఉంటారు బయట ఉంటారు. ఏ అలా చూస్తున్నావు? వస్తావా? వస్తావా? మరి ఉంటానన్నా. వస్తావా? వస్తాడంట,
వస్తారంట
వస్తాడంట. పాపం ఉండు,
అనుకున్నా ఉండదని.
ఉండిపోతాడులే. దా వచ్చే, దా.
వస్తాడంట వస్తాడంట. బాధగా చూస్తున్నాడు.
ఏడుస్తావా చిన్న? ఏడుస్తావా? ఆ నీ వీడియో తీస్తున్నాడు.
పద ఇక్కడ షర్ట్ వేసుకో.
దా, లేట్ అవుతుందా?
వస్తావా? వస్తావా రావా చెప్పు బేగానే.
ఇచ్చే, లేట్ అవుతుందా? ఫోన్ ఇచ్చే.
షర్ట్ వేసుకో, షర్ట్ వేయండి ఇడికి.